నమస్తే, welcome to ystvtelugu. ఈ వీడియోలో ప్రధానంగా రెండు విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదేంటంటే సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తులు, ఆదాయ పరిమితి కొంత పెంపు. అయితే ఈ ఆదాయ పరిమితి ఏదైతే రేషన్ కార్డు పొందేందుకు ఆదాయ పరిమితి ఏదైతే ఉంటుందో ఆదాయ పరిమితి కొంత మేరకు పెంచేందుకు అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మీరు. అయితే ఎంత మేర పెంచబోతున్నారు అనే అంశానికి సంబంధించి వివరాలు తెలుసుకోబోతున్నాము. అదేవిధంగా రెండో అంశం ఏంటంటే వ్యవసాయ కూలీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో వ్యవసాయ కూలీలకు ఆర్థిక సహాయంగా 12,000 రూపాయలు అందించనున్నట్లు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు మరి ఈ నెల 28వ తేదీన ఈ యొక్క పథకం కూడా ప్రారంభించబోతున్నట్లు కూడా మనం నిన్న మొన్న నుంచి టీవీలలో పేపర్లలో వార్తలు కూడా మనం చూసాం. మరి ఈ యొక్క వ్యవసాయ కూలీలకు క్రైటీరియా ఎట్లా ఎంపిక చేస్తారు, ఈ యొక్క అర్హులను వ్యవసాయ కూలీగా ఎట్లా ఎంపిక చేస్తారు, దాని క్రైటీరియా ఏమన్నా ఉంటుందా, ఏమైనా ఐడి కార్డును బట్టి ఎట్లా చేస్తారు ఏంది అనేది దానికి సంబంధించి మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రధానంగా ఈ రెండు అంశాలకు సంబంధించి మనము వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. ఇకపోతే వీడియోలో చూస్తే రేషన్ కార్డుకు సంబంధించి ఆదాయ పరిమితి కొంత పెంపు, మార్గదర్శకాలు రూపొందిస్తున్న అధికారులు, వచ్చే సమావేశంలో చర్చించనున్న కేబినెట్, అర్హులైన పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ఇందుకోసం ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితిని పరిశీలించారు. గతంలో ఉన్నటువంటి మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు చేయనున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితి కూడా కొంత పెంచాలని చెప్పి అధికారులు ప్రతిపాదించినట్లు కూడా సమాచారం. వారంలోపే రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్లు కూడా సమాచారం. సో మొత్తం మీద ఏదైతే ఈ యొక్క రేషన్ కార్డు పొందేందుకు ఏదైతే ఆదాయ పరిమితి ఏదైతే ఉంటుందో ఆదాయ పరిమితిని మరి మిగతా రాష్ట్రాల్లో ఏ విధమైనటువంటి ఆదాయ పరిమితి ఉంది రేషన్ కార్డు కోసమని, సో ఆ మిగతా కొన్ని రాష్ట్రాల్లో కూడా అధికారులు పర్యటించి కొంత సమాచారం కూడా సేకరించి మరి ఇక్కడ మన రాష్ట్రంలో ఎట్లా చేస్తే బాగుంటుంది, ఆదాయ పరిమితి ప్రస్తుతం ఎంత ఉంది, ఎట్లా పెంచాలా లేకపోతే తగ్గించాలా, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన కూడా ఆ కసరత్తు చేస్తున్నట్టయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. మొత్తం మీద వివిధ రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అక్కడ ఆదాయ పరిమితి రేషన్ కార్డు కోసం అర్హత ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం మీద అధికారులు కూడా పరిశీలించినట్టుగా అయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే వివిధ రాష్ట్రాల్లో ఎట్లా ఉంది అనే దానికి సంబంధించి కూడా కొంత ఇక్కడ ఒకసారి మనము పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం ఇక్కడ చేద్దాము. ఇక్కడ చూస్తే ఇక్కడ చూడొచ్చు, సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తులు పౌర సరఫరాల శాఖ ప్రతిపాదనలపై మంత్రిమండలి చర్చించి తుది నిర్ణయం తీసుకోనుంది. పాత మార్గదర్శకాలు, ఆదాయ పరిమితి రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాలు అంటే ఇంతకుముందు ఉన్నటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి ఇక్కడ వివరంగా ఇచ్చారు. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు 1,50,000 ఎవరికైతే ఉంటుందో రేషన్ కార్డు అర్హతకు సంబంధించి ఇక్కడ చెప్పొచ్చు మనం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000, అదే పట్టణాలు నగరాల్లో ఉన్నటువంటి వారికైతే 2 లక్షలుగా అర్హత. అంటే రేషన్ కార్డు పొందేందుకు ఇక్కడ చూడొచ్చు, రేషన్ కార్డు పొందేందుకు ఇవి ఇంతకు ముందు ఉన్నటువంటి పాత మార్గదర్శకాలు ఇవి. అదేవిధంగా ఈ మొత్తాన్ని కొంత పెంచాలని చెప్పేసి కూడా ఇది గ్రామీణ ప్రాంతాల్లోనేమో 1,50,000 ఉంది, పట్టణాలు నగరాల్లో అయితే 2 లక్షలుగా ఆదాయ పరిమితి అనేది ఉంది. ఇంత ఉన్నవారు అర్హులు అన్నట్టుగా ఇక్కడైతే మనం చూడొచ్చు. ఈ మొత్తాన్ని కూడా కొంత పెంచాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు సమాచారము. ప్రస్తుతం ఉన్నటువంటి వార్షిక ఆదాయ పరిమితి అంటే ప్రస్తుతం ఎంత ఉంది? గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000, పట్టణాలు నగరాలు అయితే 2 లక్షలు. ఈ వీటిని ఈ యొక్క ఆదాయ పరిమితిని ప్రస్తుతం ఉన్నటువంటి వార్షిక ఆదాయ పరిమితిని 10 నుంచి 20 వేల వరకు పెంచే ప్రతిపాదన ఉన్నట్లు కూడా సమాచారం. భూమి విషయానికి వస్తే 3.5 ఎకరాల్లో పొలం, 7.5 ఎకరాల్లోపు మెట్ట భూమి ఉంటే అర్హతలుగా గతంలో ఉన్నాయి. అంటే పాత మార్గదర్శకాల్లో అర్హతలు అయితే ఇవి ఉన్నాయి అన్నట్టు. ఆదాయం ఇంత, తర్వాత దీనికి సంబంధించి ఏదైతే భూమికి సంబంధించి కూడా వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం రేషన్ కార్డులకు సంబంధించి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో ఇప్పటికే 89.99 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో మొత్తం 2.82 కోట్ల మంది లబ్ధిదారులుగా ఉన్నారు. ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు వచ్చిన దరఖాస్తుల్లో ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య 26 లక్షలుగా ఉంది. అంటే ఇది ఆల్రెడీ ఎవరికైతే రేషన్ కార్డులు ఉంటుందో చాలా రోజుల తర్వాత ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది జరుగుతుంది కదా. అయితే కొత్తగా ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళ భార్య పేరును కూడా రేషన్ కార్డులో ఎంటర్ చేసుకోవడం, లేదా వాళ్ళ ఒక ఫ్యామిలీ ఉందంటే వాళ్ళకు ఇంతకాలం నుంచి వాళ్ళకు కలిగినటువంటి పిల్లల పేర్లు కూడా ఆ యొక్క రేషన్ కార్డులో ఎన్రోల్ చేసుకోవడానికి అట్లా ప్రతిపాదించినటువంటి లబ్ధిదారుల సంఖ్య కూడా 26 లక్షలుగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో నిర్వహించినటువంటి ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల డిమాండ్పై అంచనా వేశారు. దాదాపుగా 10 లక్షల పైచిలుకు దరఖాస్తుల్లో ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య 32 లక్షలుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరికి ఇస్తే రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య 3.4 కోట్లు అవుతుంది. రాష్ట్ర జనాభా 3.80 కోట్లు అని ఓ అధికారి తెలిపారు. కేబినెట్ సమావేశం తర్వాత కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వనుంది. సంక్రాంతి పండగకి అటు ఇటుగా కొంత సంక్రాంతి పండగ అటు ఇటుగా ఈ ప్రక్రియ అనేది ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి పౌర సరఫరా శాఖ అధికారులు వెల్లడించినట్టుగా అయితే కొంత సమాచారం అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ రేషన్ కార్డు అర్హతకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఎట్లా ఉందనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఇతర రాష్ట్రాల్లో పరిమితిపై అధ్యయనం, రేషన్ కార్డుల జారీలో కీలక నిబంధన ఆదాయ పరిమితి. ఇప్పుడు రేషన్ కార్డు అర్హత పొందాలంటే వారి ఆదాయం ఎంత ఉంది అని చూసి అదే ఆదాయ పరిమితి దానికి ఒక నిబంధన అన్నట్టు, కీలకమైన నిబంధన ఆదాయ పరిమితే. మరి ఇతర రాష్ట్రాల్లో ఎంత ఉందన్న వివరాలని కూడా ఇక్కడ పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక ఇచ్చారు. ఆ వివరాలు ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. అయితే ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000 అయితే ఉంది ఆదాయ పరిమితి రేషన్ కార్డు పొందేందుకు. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 1,44,000 ఆదాయ పరిమితి ఉంది. అదేవిధంగా తమిళనాడు చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో అయినా పట్టణ ప్రాంతంలో అయినా 1,00,000 రూపాయల ఆదాయ పరిమితి ఉంటే ఈ రేషన్ కార్డుకు సంబంధించి అర్హత ఉన్నట్టు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా గుజరాత్కు సంబంధించి గుజరాత్ రాష్ట్రంలో చూస్తే 1,80,000 గ్రామీణ ప్రాంతాల్లో, అదే పట్టణ ప్రాంతాల్లో కూడా 1,80,000 ఉన్నట్లయితేనే అర్హత. అదేవిధంగా గోవా రాష్ట్రంలో చూస్తే 1,20,000 ఆదాయ పరిమితి. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కూడా 1,20,000. ఒడిశా రాష్ట్రం చూస్తే 1,20,000 రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో, 1,80,000 పట్టణ ప్రాంతాల్లో దానికి సంబంధించి అర్హత. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రం చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 44,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 59,000 ఆదాయ పరిమితి అయితే ఉన్నట్లు ఇక్కడ తెలుస్తూ ఉంది. అదేవిధంగా కేరళ రాష్ట్రాన్ని చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో అయినా పట్టణ ప్రాంతాల్లో అయినా 3 లక్షల ఆదాయ పరిమితి. అంటే ఈ రాష్ట్రాల్లో ఇంత ఆదాయ పరిమితి ఉంటే రేషన్ కార్డుకు ఎలిజిబిలిటీ అన్నట్టుగా ఒక క్రైటీరియా అయితే ఇక్కడ అధికారులు కూడా వివిధ రాష్ట్రాల్లో సమాచారం సేకరించినటువంటి సమాచారం కూడా ఇక్కడ క్రోడీకరించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్రాల్లో చూసినట్లయితే మన రాష్ట్రంలో ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000, పట్టణాల్లో నగరాల్లో అయితే 2 లక్షలుగా ఉంది. మరి ఈ యొక్క ఉన్నటువంటి దాన్ని ఒక 10 నుంచి 20 వేల వరకు పెంచేటువంటి ప్రతిపాదన కూడా ఉన్నట్లు ఇక్కడ సమాచారం. మొత్తం మీద ఈ యొక్క రేషన్ కార్డు అర్హత సాధించేందుకు గాను ఉన్నటువంటి ఆదాయ పరిమితి ఏదైతే ఉందో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లక్ష గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు ఏదైతే ఉందో వీటికి 10 నుంచి 20 వేల వరకు ఆదాయ పరిమితిని పెంచే ప్రతిపాదన ఉన్నట్లయితే ఇక్కడ తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ యొక్క కేబినెట్ సమావేశం తర్వాత ఈ యొక్క నిర్ణయం అనేది మనకు విధి విధానాలు ఏంటి అనేది కూడా తెలుస్తుంది అన్నట్టు. ఇది రేషన్ కార్డుకు సంబంధించి ఆదాయ పరిమితి పెంచేది 10 నుంచి 20 వేలు అయితే పెంచేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా మరో దీంట్లోనే ఒక ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, దానికి సంబంధించి ఏదైతే ఉందో 6,000 కోట్ల అవసరం, కూలీలకు నగదు, రైతులకు భరోసా పథకాల అమలుకు సర్కారు కసరత్తు. అయితే భూమి లేని నిరుపేదలకు మనం తమ్నేలో ఇందాకనే మనం మాట్లాడుకున్నాం కదా, భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు rytu bharosa పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలీ పనులతో జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు 1.16 కోట్లు అని ఇటీవల నిర్వహించినటువంటి ఇంటింటి సర్వేలో తేలింది. అంటే రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే 1.16 కోట్లు, అంటే 1,16,00,000 అని ఇటీవల నిర్వహించినటువంటి ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాస్ పుస్తకాలున్న మొత్తము రైతులు 70 లక్షలని రెవెన్యూ అధికారులు చెబుతున్నాయి, రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. మిగిలిన 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక ఆలోచన అయితే చేస్తుంది. అయితే దీనికి క్రైటీరియా ఏదైతే ఉందో, క్రైటీరియా అంటే దీనికి సంబంధించి భూమి లేని నిరుపేదలకు ఎట్లా క్రైటీరియా, ఇప్పుడు వ్యవసాయ కూలీలు అంటే వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు అని అంటే రెవెన్యూ రికార్డుల ఆధారంగా, తర్వాత పాస్ పుస్తకాల ఆధారంగా. ఇక్కడ చూడొచ్చు, పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న మొత్తం రైతులు 70 లక్షలు రెవెన్యూ అధికారులు రెవెన్యూ రికార్డులు చెప్తున్నాయి. మిగిలిన 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే కదా. వీరిలో నిరుపేదలు మరి ఇంతమంది ఉన్నప్పటికీ కూడా వీరిలో నిరుపేదలు ఎవరనేది గుర్తించేందుకు కూడా భూమి లేనటువంటి నిరుపేదలు కూడా, నిరుపేదలు ఇంతమంది ఉన్నప్పటికీ వీరిలో నిరుపేదలు ఎంతమంది ఉన్నారనే దానికోసము క్రైటీరియా ఏంటంటే జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఉపాధి హామీ పనులకు వెళ్ళేటువంటి వాళ్ళకు కార్డు అనేది ఒకటి గుర్తింపు కార్డు అనేది ఉంటుంది. సో ఆ ప్రాతిపదికగా తీసుకునే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ యొక్క వ్యవసాయ కూలీలను గుర్తించేందుకు మాత్రము ఏదైతే ఉందో మొత్తం మీద ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను, తర్వాత రెవెన్యూ రికార్డులను బట్టి మిగిలినటువంటి వాళ్ళలో నిరుపేదలు ఎవరైతే ఉంటారో అది గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని చెప్పేసి అయితే ఆలోచన చేస్తుంది. ఇది మనం ఇప్పుడు వీడియోలో ఈ రెండు అంశాల గురించే కదా మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకున్నది, తెలుసుకోబోతున్నాం అనేది కూడా ముందుగానే మనం చెప్పుకున్నాం. సో ఈ రెండు అంశాలు, ఒకటి రేషన్ కార్డుకు సంబంధించి అయితే ఆదాయ పరిమితి 10 నుంచి 20 వేలు, అంటే ప్రస్తుతం ఉన్నదానికంటే 10 నుంచి 20 వేలు పెంచేందుకైతే అవకాశం ఉంది అన్నట్టుగా ఒకటి. రెండోది, ఈ వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆర్థిక సాయం ఏదైతే ఇస్తారో మరి ఈ కూలీలను ఎట్లా ఐడెంటిఫై చేస్తారు అని చెప్పేసి అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు, రెవెన్యూ రికార్డులు, తర్వాత మిగిలిన నిరుపేదలు ఎవరైతే ఉంటారో జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును బట్టి ఈ ప్రాతిపదికగా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఉపాధి హామీ గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో ఆ గుర్తింపు కార్డు ఆధారంగా ఇవ్వాలా అని చెప్పేసి కూడా ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ జాతీయ ఉపాధి పథకం కింద ఇప్పుడు అర్బన్ ఏరియాల్లో ఈ యొక్క పథకం అమలు కావట్లేదు అనుకుంటా నాకు తెలిసిన సమాచారం మేరకు. అర్బన్ ఏరియాలో లేదంటే మున్సిపాలిటీ ఏదైతే ఉంటుందో సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు మున్సిపాలిటీలో కలిసినటువంటి సందర్భంలో ఈ అర్బన్ ప్రాంతాల్లో కొంత ఈ ఉపాధి హామీ పనులు అవకాశం లేదు అన్నట్టు సమాచారం. మరి అది ఎట్లా ఇప్పుడు అర్బన్ ఏరియాలో అట్లా ఉన్నప్పుడు అర్బన్ ఏరియాలో కూడా వ్యవసాయ కూలీలు కూడా ఉండొచ్చు కదా, మరి అట్లా క్రైటీరియా తీసుకుంటే మరి ఎట్లా ఈ కార్డు అనేది వాళ్ళకు ఉండదు కదా, మరి వాళ్ళు నష్టపోతారు కదా. మరి దాన్ని కూడా మరి పూర్తిగా అయితే ఇప్పటి వరకు అయితే ఈ యొక్క వివరాలు అనేది పూర్తిగా అయితే తెలియలేదు. పూర్తిగా ఒక క్యాబినెట్ని సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అందుకు సంబంధించి ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది మాత్రం దీని ద్వారా మనకైతే తెలుస్తుంది. అయితే మొత్తం మీద అయితే దీనికి సంబంధించి ఈ రెండు అంశాలకు సంబంధించే కదా మనం ఇప్పుడు తమ్నైల్లో కూడా మనం చూసాం, దానికి సంబంధించి తెలుసుకునే అవకాశం ఉందని కూడా ముందే మాట్లాడుకున్నాం. అయితే పూర్తిగా ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాత్రం ఒకసారి చూద్దాం, మనం చూసి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూస్తే ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో మొత్తం 53 లక్షల మందికి ఉపాధి హామీ గుర్తింపు కార్డులున్న వారిలో 32 లక్షల మంది మాత్రమే రోజు కూలీకి వెళ్తున్నట్లు కార్డులు చలామణిలో ఉన్నాయి. మొత్తం కార్డుదారుల్లో వ్యవసాయ భూమి లేని వారు దాదాపు 15 లక్షల నుంచి 16 లక్షల వరకు ఉండొచ్చు అని చెప్పేసి ఒక ప్రాథమికమైనటువంటి అంచనా, ప్రాథమిక అంచనా ఏదైతే ఉందో వీరికి 6,000 చొప్పున నగదు బదిలీకి దాదాపు 1000 కోట్ల వరకు అవసరం అని చెప్పేసి ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి అంచనాలు ఇవి. అయితే ప్రభుత్వం ఏ ప్రాతిపదికన లబ్ధిదారులను ఖరారు చేస్తున్నదన్నది కసరత్తు పూర్తయితే గానీ స్పష్టత రాదు. అయితే ఈ యొక్క లబ్ధిదారులను ఎంపికకు సంబంధించి ఆర్థిక అయితే నిధులు సమకూర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ఇంతవరకు కూడా ఇన్ని నిధులు అవసరం కావచ్చు అనే ఆలోచన కూడా అంచనా అయితే వేస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి అంచనాలు అయితే ఇవి. అయితే ప్రభుత్వం ఏ ప్రాతిపదికన అంటే ఒక ప్రాతిపదిక అనేది క్రైటీరియా అనేది డిసైడ్ అయితే దాన్ని బట్టి ఎంతమందికి ఇచ్చే అవకాశం ఉంది, ఎంతమందికి అర్హత లేదు అనేది డిసైడ్ అవుతుంది. సో ఆ విధి విధానాలు అనేది నిర్ణయం కాకపోతే దీని విషయంలో ఒక నిర్ణయానికి రాలేం. సో ఆ దాంట్లో భాగంగానే ప్రభుత్వం ఏ ప్రాతిపదికన లబ్ధిదారులను ఖరారు చేస్తున్నది అనేది ఆ కసరత్తు అనేది పూర్తయితే కానీ దీని మీద ఒక స్పష్టత అయితే రాదు. ఈ పథకం కింద ఒక్కో నిరుపేద కూలీ కుటుంబానికి ఏటా 12,000 ఇస్తామని చెప్పేసి అందులో తొలి విడత 6,000ను ఈ నెల 28న విడుదల చేస్తామని చెప్పేసి కూడా బట్టి ప్రకటించడం, అంటే డిప్యూటీ సీఎం ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత rytu bharosa పథకానికి నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ దృష్టి పెట్టనుంది. వచ్చే నెల 14న సంక్రాంతి పండుగ నుంచి rytu bharosa పథకం కూడా రైతుల ఖాతాలో సొమ్ము వేస్తామని చెప్పి సీఎం కానివ్వండి, మంత్రులు కానివ్వండి ఇప్పటికే పలుమార్లు కూడా వెల్లడించారు. దీనికి అర్హులైన రైతుల గుర్తింపునకు కొత్త మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక విధి విధానాలు అంటే రైతు భరోసాకు సంబంధించి ఒక వీడియో కూడా మనం చేశాము. అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి సంక్రాంతి తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తాము, రైతుల ఖాతాలో కూడా సొమ్ము వేస్తామని చెప్పేసి ప్రకటించినట్టు కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ విధి విధానాలు అనేది ఈ జనవరి 10వ తేదీన, అంటే వచ్చే నెల జనవరి 10వ తేదీన ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఒక నివేదిక అనేది ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఆమోదం పొందుతుందో ఆ ఆమోదం పొందిన తర్వాత ఈ యొక్క విధి విధానాల రూపకల్పన జరుగుతుంది అని చెప్పి గతంలో కూడా ఈ టీవీలో పేపర్లో కూడా ఈ యొక్క వార్త అనేది చూసాము. అందుకు సంబంధించిన వీడియో కూడా ఈ యొక్క ఛానల్లో కూడా ఉంటుంది. సో మీరు కావాలంటే కూడా ఆ వీడియో చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి అయితే విధి విధానాలు ఖరారు చేసిన తర్వాతనే గుర్తించిన కొత్త మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. అనర్హుల తొలగింపుపై మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే పలు వర్గాలతో చర్చించింది. గతంలో రైతు బంధు పథకం కింద సాగు చేయని భూములకు కూడా ఈ యొక్క 21,000 కోట్లకు పైగా ఇచ్చారని చెప్పేసి ప్రభుత్వమే అసెంబ్లీ సాక్షిగా కూడా వెల్లడించింది వివరాలు. తర్వాత rytu bharosa పథకాన్ని వాస్తవంగా సాగు చేసే వాళ్లకు అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. కొండలు, గుట్టలు, రహదారుల పేరుతో కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నందున వాటిని గుర్తించేందుకు చర్యలు ప్రారంభించింది. ఈ కసరత్తు అంతా కూడా పూర్తి చేసి సంక్రాంతి నుంచి rytu bharosa ఇవ్వాలంటే కనీసం 5 నుంచి 6 వేల కోట్లు కావాలని అంచనా. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25 రాష్ట్ర బడ్జెట్ rytu bharosa పథకానికి 15,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినందున నిధులు విడుదలకు సమస్యలు లేవు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఒకేసారి 6-7 వేల కోట్లను సమీకరించడమే అసలు సమస్య అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సంక్రాంతి నాటికి బాండ్ల విక్రయం ద్వారా మరో 4,000 కోట్ల వరకు కూడా రుణాలను సేకరించే అవకాశాలు ఉన్నాయి. గత వారంలో కూడా 1,500 కోట్ల రుణాలను కూడా బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. పన్నుల ద్వారా కూడా ఆదాయం పెంచాలని చెప్పేసి సంబంధిత శాఖలకు కూడా ప్రభుత్వం తాజాగా ఆదేశించినట్టు కూడా సమాచారం. సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికం ఏదైతే ఉంటుందో జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో పన్నుల ద్వారా అధిక ఆదాయం వస్తుంది. ఈ ఏడాది కూడా అదే ఆనవాయితీ ప్రకారం జనవరి నుంచి పన్నుల ద్వారా ఆదాయం పెరుగుతుందని, సంక్షేమ పథకాలకు నిధుల విడుదలకు ఇబ్బందులు ఉండకపోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. నిధుల సమీకరణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి రైతు భరోసాకు ఇవ్వటానికి ఇబ్బంది ఏమీ లేదు అంటూ ఆర్థిక శాఖ వర్గాలు కూడా తెలిపినట్టయితే ఇక్కడ చూడొచ్చు. మొత్తం మీద ఈ యొక్క ఏదైతే rytu bharosa కానివ్వండి, వ్యవసాయ కూలీలకు ఆర్థిక సహాయం కానివ్వండి, తర్వాత ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే పరిమితి, ఆదాయ పరిమితి పెంపునకు సంబంధించి కానీ, మొత్తం మీద అయితే దీనికి సంబంధించి ఈ 3 అంశాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరాలు తెలుసుకున్నామని చెప్పేసి భావిస్తున్నాను. దీనికి సంబంధించి అప్డేట్ ఏదైనా ఉన్నట్లయితే కూడా మనము మరో వీడియో కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకేదన్నా మీ వీడియో ద్వారా మీకు ఏమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you, ధన్యవాదాలు.